మిథున రాశి. మిథున రాశి అనగా మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, పునర్వసు నక్షత్రానికి సంబంధించిన 1, 2, 3 పాదములుగా పరిగణించాలి. ఈ మిథున రాశి వారికి కేవలం 2 గ్రహాలే అనుకూలిస్తున్నాయి. అది గురుడు మరియు రాహుగా చెప్పవచ్చు. కాబట్టి ఈ మిథున రాశి వారి గ్రహ బలం కాస్త తక్కువగా ఉంది కాబట్టి మీ యొక్క పనుల్లో ఎక్కువ శ్రమ పెట్టాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. లక్ష్యంపై దృష్టి పెట్టి ప్రణాళికాబద్ధంగా మాత్రమే మీరు పని చేయాలి. గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో సంచరిస్తున్నాయి. ఏకాగ్రత చాలా అవసరం. ఎక్కడా కూడా మీ యొక్క పనుల్లో లేదా చేస్తున్న వ్యవహారాల్లో ఒత్తిడికి గురి కావద్దు. చాలా ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ మీ యొక్క తెలివితో, సంయమనంతో అధిగమిస్తారు, అధిగమించాలి కూడా. ప్రయత్న బలాన్ని బట్టి ఫలితం ఉంటుంది. మీరు 2 గంటల్లో చేయాల్సిన పని 4 గంటలు పట్టినా వదలకుండా పని చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు ఈ వారం గోచరిస్తున్నాయి. ముఖ్యంగా చేదాకా వచ్చిన పనులు ఆగిపోవడం లాంటి విషయాలు చాలా చికాకు తెప్పిస్తాయి. అయినప్పటికీ అధైర్యపడవద్దు. రానున్న కాలం అంతా అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. ఇక మిథున రాశి వారు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా కొంతమేర శుభ ఫలితాలు ఈ వారం పొందగలరు. శుభం భూయాత్.